మీ దగ్గరకు వచ్చేస్తాను. వాడి పేరేంటండి ఫస్ట్?
జీడి గాయ్.
ఏంటిదండి?
జీడి గాయ్.
జీడి గాయ్ అంటే ఏంటో అడగాలి.
గాయ్ ఓ
జీడి గాయ్ అంటే ఏంటి చెప్పు.
గడుగ్గాయ్.
గడుగ్గాయ్.
బడుద్దాయా?
ఓకే,
ఇంకా నేను బడుద్దాయ్ అని పెట్టుకున్నావు కాదు, నీకు నిక్నేమ్ ఉంది కదా, ఏ నిక్నేమ్ చెప్పు.
నువ్వు పెట్టుకోయా. టింకు.
టింకు.
టింకు. ఓకే, టింకు is బాగుంది, టింకు అని పిలుస్తా మరి.
ఒకసారి మనం గణేష్ నవరాత్రి సందర్భంగా అందరికీ నమస్కారం చేయాలి. అందరికీ నమస్కారం చేయాలి.
అందరికీ, అందరికంటే ఎవరికి?
అందరికంటే ఈ లైవ్లో చూస్తున్నటువంటి వారందరికీ, భక్తులకు కానీ తెలుగు వారికి కానీ అందరికీ నమస్కారం చేయాలి.
నాకు
ధన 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 ధన
ధన ధన ధన ఇష్టం.
ధన అంటే నాకు
ధన అంటే ధన చాలా మంచిది, ఓకే, తిక్క తిక్క మాట్లాడితే ఊరుకొని
అందుకే నాకు ఇష్టం. ఏం చేస్తావు?
పంపించను ఇక్కడ నుండి,
పంపిస్తారు. ఇలా మాట్లాడితే చాలా కష్టం.
అయితే నీ ఇష్టం.
నీ ఇష్టం.
లేదు ఇక్కడే ఉంచేసుకుంటా.
మరి అర్థమైందా? మనకే నష్టం, అర్థమైందా?
నీకు నష్టం, నాకు కాదు.
అర్థమైందా? కాబట్టి సింపుల్గా అందరికీ మనం నమస్కారం.
తర్వాత చేస్తా, తర్వాత చేస్తా. పరిచయం కదా,
పరిచయ కార్యక్రమం కాబట్టి. సరే, ఓకే. తర్వాత
నెక్స్ట్ అంజన్ కుమార్ గారు, ఫీమేల్ వాయిస్ అనేసరికి నాకు ఒక ఉత్సాహం వచ్చేసింది, ఎలా ఉంటుందా అని.
చెబుతా. ధన ధన ధన
కమాన్,
అరే ధన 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 అంటే పడితే కానీ
నా ఒక్కదానికే కాదు వ్యూవర్స్ అందరికీ చెప్పాలి.
అందరికి చెప్తా, అందరికి చెప్తా. ఈలోగా
ఒకసారి గణేష్ మహారాజ్కి జై చెప్పాలి కదా. మరి అందరు చెప్పాలి.
బోలో గణేష్ మహారాజ్కి జై.
జై అందరం.
జై
బోలో గణేష్ మహారాజ్కి
జై.
ఇప్పుడు నమస్కారం.
నేను చేయను, చేయను, నాకు రాదు,
నమస్కారం చేయవు. ఎందుకు చేయవు? నీకు నమస్కారం చేయటం రాదా?
రాదు.
నమస్కారం చేయడం రాకపోతే ఎలా నమస్కారం చేయాలో నేను చెప్తాను. నువ్వు తెలుగులో నమస్కారం చేస్తావా, ఇంగ్లీష్లో నమస్కారం చేస్తావా?
ఏంటి?
నువ్వు తెలుగులో నమస్కారం చేస్తావా, ఇంగ్లీష్లో నమస్కారం చేస్తావా?
నాకు తెలుగు రాదు.
అంటే నీకు తెలుగు రాదా?
రాదు,
తెలుగు రాకపోతే తెలుగు ఎలా మాట్లాడుతున్నావు?
నా ఇష్టం.
నీకు తెలుగు వచ్చినావు తెలుసు కానీ ఇలా చెప్పు.
ఏనా
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు.
ఏంటి?
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు.
అందరూ మహానుభావులే, ఒక్కడికే వందనాలు.
ఒక్కరికే వందనాలే. ఒక్కరికంటే ఎవరికి?
ఎవరు?
ధన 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 ధనాకు
అమ్మమ్మమ్మమ్మ, అందరికి చెప్పాలి, అందరికి చెప్పు.
అందరికీ నమస్కారం. నీకు కాదు, కాదు.
నాకు కాదా? సరే, నువ్వు నాకు నమస్కారం చెప్పిన పర్లే కానీ రెండు రాష్ట్రాల ప్రజలు, దేశ ప్రజలు కూడా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. అర్థమైందా? ఈ సందర్భంగా
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా కాలం నుంచి సంతోషంగా ఉన్నారు.
చాలా కాలం నుంచి అంటే అదేంటి గతంలో సంతోషంగా లేరు?
కొద్ది నెలల నుంచి. గతంలో అస్సలు సంతోషంగా లేరయ్యా, ఒకటే ఏడు.
ఒకటి ఏడ్చారు అంటే అక్కడ ఇక్కడ అమ్మమ్మమ్మ, నువ్వు చెప్తున్నావు రెండు రాష్ట్రాల ప్రజలు ఆగమయ్యారని చెప్పబోతున్నావు కదా, ఆ విషయం తర్వాత మాట్లాడదాం.
రెండు రాష్ట్రాలు ఆగమే.
అర్థమైందా? ఓకే, ఇప్పుడు నీ వివరాలు కొన్ని చెప్పాలి.
ఏంటది?
నీదేఊరు?
నీదే ఊరు?
నాది ఇంతకుముందు ఖమ్మం, ఇప్పుడు హైదరాబాద్. మరి నీదే?
నన్ను ఇంతకుముందు హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్.
అమ్మో, ఇంతకుముందు హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్. హైదరాబాద్లో మీ ఇల్లు ఎక్కడ?
నీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు నల్లకుంటలో.
ఏంటి?
మా ఇల్లు నల్లకుంటలో.
అందుకే నా నల్లగున్నావు.
నల్లగుంట నల్లగుంట. మరి మీ ఇల్లు ఎక్కడ?
ఎర్రగడ్డలు.
ఏంటి ఎర్రగడ్డ?
నేను ఎర్రగున్నా, ఎర్రగున్నా.
అమ్మ, ఎర్రగున్న వాళ్ళు ఎర్రగడ్డలు ఉంటారా? నల్లగున్న వాళ్ళు నల్ల కుంటలు ఉంటారా? మరి సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
సనత్ నగర్ ఉంటారు.
అమ్మమ్మ, కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు కదా, మరి హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
హైటెక్ సిటీలో.
కొంతమంది తెల్లగా ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ ఉంటారు?
తెల్లకూడదు.
తెల్లపూర్లో. అమ్మమ్మ, దేనికని చెప్తున్నావు కానీ నిజం చెప్తాను, ఇది దండం పెడతారు.
కిట్టు.
కరెక్ట్ చెప్పాలి, మీ ఇల్లు ఎక్కడా?
చిరంజీవి గారు ఇంటి ఎదురుగా.
అమ్మ, మరి చిరంజీవి గారు ఎక్కడ?
నా ఇంటి ఎదురుగా.
అదే మరి మీ ఇల్లు ఎక్కడ?
చిరంజీవి గారి ఇంటి ఎదురుగా.
నాకు అర్థమైంది, మీ ఇల్లు చిరంజీవి గారి ఇంటి ఎదురుగా, చిరంజీవి గారి ఇల్లు మీ ఇంటి ఎదురుగా. మరి మీ ఇద్దరిల్లు ఎక్కడ?
ఎదురెదురుగా.
ఇలా చెప్తే అడ్రస్ ఏం అర్థం కాదు కానీ ఓకే సరే, ఒక మంచి లెక్కకు సమాధానం చెప్పు.
ధన ధన.
అగో మనసు నుంచి ధనా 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 పోవట్లేదు. ధనా మా రిలేటివ్ అనవసరంగా జోకులు చేయొద్దు.
ఏమైంది?
ఏమైద్దా? ఒక్క తనుజంతా ఎగిరి సూర్యాపేటలో పడతావు.
ఏంటి?
ఒక్క తనుజంతా ఎగిరి సూర్యాపేట పడతావు.
కొంచెం గట్టిగా తిన్నావు అయ్యో.
కొంచెం గట్టిగా తన్నాలి. ఎందుకు?
విజయవాడ విజయవాడ.
అమ్మ విజయవాడ వెళ్ళాలా?
విజయవాడలో పడచ్చు.
అదే అమరావతి వెళ్ళొచ్చు అటు నుంచి. చూడు ధన మాకు రిలేటివ్, ఏమనొద్దు.
ఏమవుతుంది?
ఏమవుతుందా? ధన నాకు చెల్లెలు, ధన నాకు వరుసకు చెల్లెలు అవుతుంది, నిజంగా చెల్లెలు అవుతుంది.
ఏంటి? నిజంగా నమస్కారం గావు గారు.
అమ్మమ్మమ్మమ్మమ్మ.
మారిపోయింది, ఒక్కసారిగా మార్చేసాడు అట్లా.
ఇలా మారిస్తే చాలా కష్టం.
అయితే నీ
నీ ఇష్టం నష్టం కదా, మన ఇద్దరికి నష్టం జరుగుతుంది, ఒక అర్థమైందా? ఓకే, ఇప్పుడు ఇందాక అడిగా లెక్క సమానం చెప్పాలి.
ఏంటది?
5లోంచి 2 తీసివేస్తే ఎంత?
ఏంటి?
5లోంచి 2 తీసివేస్తే ఎంత?
తీయటం ఎందుకు, వేయటం ఎందుకు?
వాంబు, అరే నీ దండం పెడతారా?
కిట్టు.
వద్దు కానీ చెప్పు. 5 నుంచి 2 తీసివేస్తే ఎంత?
5.
5 ఎలా అవుతుంది? 5 నుంచి 2 తీసివేస్తే 3 అవుతుంది. 5 ఎలా అవుతుంది?
5 తీసిన లేస్తాం అందుకే 5.
ఎలా అవుతుంది? తీసి మళ్ళీ వేస్తాం కాబట్టి 5.
ఓకే, తీసి
వాము ఇలా అవుతుంది అని కూడిక చెప్పు.
ఏంటది?
2 2 కలిపితే ఎంత?
ఏంటి?
2 2 కలిపితే ఎంత?
నువ్వు చెప్పు.
2 2 కలిపితే 4.
Wrong wrong.
మరి ఎంత?
22, 22.
2 2 కలిపితే 22. ఇలా చెప్తే కుదరదు కానీ ఓ జనరల్ నాలెడ్జ్ ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
ఏంటది?
ఆస్ట్రేలియా ఖండంలో నీకు దండం పెడతారా?
ఇదే ఖండం. కిట్టు.
ఇది ఆసియా ఖండం, రోజు అల్లరి చేయొద్దు, అడ్డం రావద్దు. ఆస్ట్రేలియా ఖండంలో 12 జంతువుల పేర్లు చెప్పాలి.
ఎన్ని?
ఆస్ట్రేలియా ఖండంలో 12 జంతువుల పేర్లు చెప్పాలి.
5 ఏనుగులు, 7 నక్కలు, మొత్తం 12.
లెక్క సరిపోయింది.
అబ్బా, ఇలా చెప్తా అందరూ చెప్తారులే కానీ ఓకే సరే. మరి ఇంకేమైనా ఉందా విశేషాలు?
ధన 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 ధన.
అరే
మళ్ళీ నా దగ్గరికే వస్తున్నాడు.
మనసులో ఏం పెట్టుకోరా,
పెట్టుకొని గురుగారు అడ్డం రావద్దు మధ్యలో.
అడ్డం రావద్దు కదా. మరి ఏం చేద్దాం ఇప్పుడు?
మళ్ళోసారి
మళ్ళోసారి గణేష్ మహారాజ్కి చేయకూడదాం. రెడీ, నువ్వే చెప్తావు.
బోలో గణేష్ మహారాజ్కి బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
సూపర్. అండ్ మీ వాడు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు?
ధన ధన ధన.
హే ధన ధన ధనాన్ని వదలవు, ధనలక్ష్మిని వదలనేంటయ్యా బాబు, అలా అలా మాట్లాడుకో.
వదలను.
నువ్వు ఇలా మాట్లాడితే ఏం జరుగుతుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నన్ను కొడతారు, కొడతారు చెప్పేదా, నన్ను కొడతారు, నిన్ను కూడా కొడతారు.
ఏంటి? ఎవరిని? నిన్ను కొడతారా?
నన్ను కొడతారు.
నిన్ను కొట్టాలయ్యా.
ఏంటి నన్ను కొట్టాలా? నన్ను ఎందుకు కొట్టాలి?
నిన్ను కొడితే నాకు సిగ్గు వస్తుంది.
నన్ను కొడితే నీకు సిగ్గు వస్తుందా? నువ్వు నన్ను కొట్టించేటట్టు ఇలా వద్దులే, కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాలని దండం పెడతారా.
కిట్టు.
ఏ గురువు అలా అనగా నువ్వు దండం పెట్టు అంటావా? మనం పెట్టాల్సింది దేవుడికే దండం పెట్టాలి, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి, గణేశుడికి దండం పెట్టాలి.
ఏం కోరుకోవాలి?
అంతా మంచి జరగాలని కోరుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది. కానీ ఏంటది?
మరియు నాకు చిన్న డౌట్ ఇప్పుడు నువ్వు ఎర్రగడ్డలో ఉంటే ఎర్రగా ఉంటావు కాబట్టి, అంటే సొంత ఇల్లా లేదా కొన్నవా ఫ్లాట్?
లేదా సొంత ఇల్లు ఉంటే కూలగొట్టారు.
సొంత ఇల్లు కూలగొట్టారా? అంటే ఇల్లా ఫ్లాటా?
అందరం కలిసి కొనుక్కుంటే కూలగొట్టారు.
అందరు కలిసి కొనుక్కుంటే కూలగొట్టారా? ఇంత ధైర్యం ఎవరు కూలగొట్టారు?
హైదరాబాద్
అయ్యో,
హైదరాబాద్లో మీ ఫ్లాట్స్ కూలగొట్టారు.
కూలగొట్టారు.
ఎందుకు కూలగొట్టారు?
చెరువు ఒడ్డును కట్టుకుంటే కూలగొట్టారు.
చెరువు ఒడ్డున కట్టుకుంటే కూలగొట్టారా? మరి చెరువు ఒడ్డున కట్టిన వాటిని నువ్వు ఎందుకు కొన్నావు?
పర్మిషన్ ఉందిగా, Government permission.
పర్మిషనా? Government permission ఉంది. ఓహో, గవర్నమెంట్ ఆఫీసర్లు పర్మిషన్ ఇచ్చారు, లంచం తీసుకుని వచ్చి ఉంటారా?
లంచం తీసుకుని వచ్చి ఉంటారు. ఫైర్ వాళ్ళు ఇచ్చింటారు.
పైరే వల్ల లంచం తీసుకొని కానీ పైరే వల్ల కానీ మరి పర్మిషన్ ఇవ్వటం వల్ల వామ్మో, లోను, బ్యాంకు లోను కూడా ఇచ్చారు.
లోన్ కూడా ఇచ్చారు. లోను లోన్ వచ్చింది, పర్మిషన్ వచ్చింది, అవన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, కట్టుకున్నారు. నేను కొన్నాను.
పాపం పర్మిషన్ పెట్టి డబ్బులు పెట్టి లోన్ పెట్టుకుంటే వాటిని హైదరాబాద్ కూలగొట్టారు. ఎందుకు?
చెరువు ఒడ్డున ఉన్నాడు, చెరువు
చెరువు ఉన్న వాటిని కూలగొట్టారు. కానీ మరి లోన్ ఇచ్చేటువంటి ఆఫీసర్లను కూడా
శిక్షించాలి, జైలు వేయాలి.
జైలు.
దేవుడా వాళ్ళని జైలు వేయించు.
ఓహో, దేవుణ్ణి వాళ్ళు కోరుతున్న నిజమేనండి. ఈ విషయం ఇప్పుడు పర్మిషన్ తీసుకున్నారు, లోన్ తీసుకున్నారు, డబ్బు పెట్టి కట్టారు, లీగల్గా కొన్నారు, అలాంటి వాటిని
ఏంటంటే కూలగొట్టడం చాలా నేరం.
కూలగొట్టిన నేరం కాదు, ఎందుకంటే చెరువును కట్టారు కాబట్టి వాళ్ళు కూలగొట్టారు. కానీ కూలగొట్టే ముందు అనుమతి ఇచ్చిన వారిని అది చాలా ముఖ్యం.
శిక్షించాలి,
ముందు ముందు జాగ్రత్త తీసుకోవాలి. అందరం ఇల్లు కొనేటప్పుడు అందరూ చూసుకొని కొనాలి, చూసుకొని కొనాలి అనేది
జాగ్రత్త తీసుకోవాలి.
సూపర్ సోషల్ మెసేజ్.
మావాడు ఈ సందర్భంగా సందేశం ఇస్తున్నాం.
సరే, పండగ బాగా చేసుకున్నావా?
ఏ చేస్తున్నా, నీకోసం ఇక్కడికి వచ్చి చేస్తున్నా. ఇక్కడికి కాబట్టి నా పండగ.
Very good.
ఇక్కడికి రావటే పండగ.
ధనలక్ష్మి కోసం వచ్చా.
నిజంగా చెప్పరా, ప్రోగ్రాం కోసమా ధనలక్ష్మి కోసం? అబద్ధం ఆడకుండా చెప్పాలి.
అబద్ధం అంటే ఏమైంది?
అబద్ధం ఆడితే మగపిల్లలు పుడతారు.
ఏంటి?
అబద్ధం ఆడితే మగపిల్లలు పుడతారు.
ఏ ఆడపిల్ల
ఆడపిల్లలు ఆ రోజు పోయినా ఆడపిల్లలే పుట్టాలి, మగపిల్లలు పుడతారు, చాలా ప్రమాదం జరుగుతుంది. నిజం చెప్పాలి, నిజంగా చెప్పు.
నిజంగా చెప్పాలా? అయితే ధనలక్ష్మి కోసం
రైట్, మనం 10TV వారి ప్రోగ్రాం కోసం వచ్చే మంచి ప్రోగ్రాం వచ్చే మనం సందేశం కూడా చెప్తాం, వినోదాన్ని అందిస్తాం. మరొక్కసారి దేవుని దాచుకుందాం.
తలుచుకుందాం. నేను చెప్తా, నేను అందరూ అన్నారు.
రైట్.
బోలో గణేష్ నరవతికి బోలో గణేష్ నరవతికి.
జై.
సూపర్.